హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, ఎంతటి మొండి కోపాన్నైనా సరే ఒక్క చపాతీతో ప్రేమగా మార్చుకోగలరు అంటే నమ్మగలరా? ఎస్, నమ్మి తీరాలండి. ఎందుకంటే అంతటి అత్యంత అద్భుతమైన ఒక పరిహారం కాబట్టి, అమావాస్య పరిహారం కాబట్టి, అమావాస్య రోజున చేసుకునే పరిహారం కాబట్టి తప్పకుండా హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా రిజల్ట్ నిచ్చే పరిహారం కాబట్టి ఒక్క చపాతీతో మీరు కోరుకున్న వారిని మీ వశం చేసుకోవచ్చు. ఎంతటి మొండి కోపాన్నైనా సరే ప్రేమగా మార్చేస్తుంది. Very very powerful and very very effective chapati పరిహారం. మస్ట్ ట్రై అండి, అస్సలు వదులుకోకండి. అంటే అమావాస్య రోజు కనుక ఈ చపాతీ పరిహారం చేశారు అంటే మీరు కోరిన వారు, మీకు దూరమైన వారు, లేదా మీ మీద విపరీతమైన కోపంతో ఉన్నవారు, లవర్స్ అయినా కానీ, విడిపోయిన ప్రేమికులైనా, భార్యాభర్తలైనా, బ్రేకప్లో ఉన్న ప్రేమికులైనా, స్నేహితులైనా, లేదంటే మీ మీద విపరీతంగా కోపంతో ఉండి మీ ముఖం చూస్తేనే విరుచుకు పడిపోతూ ఉండే అత్తమామలు, ఆడపడుచులు అయినా, లేదా మీ బాస్, మీ పై అధికారి అయినా, లేదు మీ ఇరుగు పొరుగు వారైనా, లేదు ఎవరైనా సరే అవనివ్వండి, మిమ్మల్ని చూస్తేనే కోపంగా ఉంటారు, రుసరుసలాడతారు, విరుచుకుపడతారు. అలాంటి వారి మొండి కోపాన్ని సైతం మంచులా కరిగించి చల్లని ప్రేమలా మార్చేస్తుంది ఈ ఒక్క పవర్ఫుల్ చపాతీ పరిహారం, అమావాస్య పరిహారం ఇది. ఎందుకంటే మనకు జ్యేష్ఠ అమావాస్య ఎంతో శక్తివంతమైనది. అంతేకాదండి, వారాహి అమ్మవారి గుప్త నవరాత్రులు కూడా మొదలయ్యే రోజున కాబట్టి ఈ అమావాస్య రోజుకి ఎంతో శక్తి అన్నది ఉంటుంది. ఇలాంటి ఈ పవర్ఫుల్ అమావాస్య కోసం అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారండి. ఎంతో మంది మునులు, సిద్ధులు, ఋషులు, యోగులు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ శక్తిని మరింత రెట్టింపు చేసుకోవటానికి, అతీంద్రియ శక్తులని వారు సాధించటానికి, సొంతం చేసుకోవటానికి. మనం మామూలు రోజుల్లో ఎలాంటి పూజలు, పరిహారాలు ఇవన్నీ చేసినా కూడా రిజల్ట్ వస్తుంది, కొంచెం లేట్ వస్తుంది. అది ఒకటికి పదిసార్లు చేయాల్సి ఉంటుంది. ఈ అమావాస్య పౌర్ణమి రోజుల్లో చేసే పరిహారాలు, పూజలకు ఏంటంటే ఒక్కసారి మనం మనసు పెట్టి గురి పెట్టి చేసామంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ రోజుకే ఒక్కసారికి జరిగిపోతుంది ప్రతి ఒక్కటి కూడా. అందుకే ఇంతటి అద్భుతమైన శక్తివంతమైన అమావాస్యని అస్సలు వదులుకోకండి అని అంటున్నాను. ఇలాంటి శక్తివంతమైన అమావాస్య రోజు గనక మీరు ఈ పరిహారం చేశారు అంటే వారాహి అమ్మవారి గుప్త నవరాత్రులు మొదలయ్యే రోజు కూడా కాబట్టి వారాహి అమ్మవారిని తలుచుకొని ఒక్కసారి నా మీద కోపంతో ఉన్న వాళ్ళ కోపమంతా మంచులా కరిగిపోయి చల్లగా చల్లటి ప్రేమను నాకు అందివ్వాలి, నా పట్ల ప్రేమగా ఉండాలమ్మా, అలా చెయ్యి అంటూ అమ్మ పాదాలని ఒక్కసారి పట్టుకుని శరణు వేడుకొని మీరు అమావాస్య రోజు ఈ పరిహారం చెయ్యండి.
ఎంతటి మొండి కోపాన్నైనా ఒక ప్రేమగా మీకు మార్చి చూపిస్తుంది ఈ ఒక్క చపాతీ పరిహారం. మరి అయితే ఈ పవర్ఫుల్ చపాతీ పరిహారం ఎలా చేసుకోవాలి ఏంటి అని తెలుసుకోవాలనుంటే మన ఛానల్ని మీరు ఫాలో అయిపోవాల్సిందే. మీరు మన వీడియోకి ఇంకా లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అసలు ఈ చపాతీలో ఉన్న మాయ ఏంటి, ఈ మాయాజాలం ఏంటి, మిరాకల్ ఏంటి అన్నది మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నన్ను చాలా మంది అడుగుతున్నారండి, అక్క మేము ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉన్నామక్క, సరైనటువంటి రిజల్ట్ లేదు, కానీ ఏదైనా మంచి పరిహారాలు దొరుకుతాయా అంటూ మీ ఛానల్ చూస్తున్నప్పుడు మీరు ఈ గురువు గారి గురించి ఎంత నమ్మకంగా చెప్తారు అంటే అంత నమ్మకంగా చెప్తున్నారక్క. మీరు చెప్పటం చూసి మేము గురువుగారికి కాల్ చేసాం, నిజానికి మా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి సాల్వ్ అవుతూ వస్తున్నాయి, ఎంత హ్యాపీగా ఉన్నామక్క అంటూ వారి హ్యాపీనెస్ని అలాగే పాజిటివ్ ఫీడ్బ్యాక్ని కూడా మనకు అందిస్తూ ఉన్నారండి చాలా మంది కూడా. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్య రాజు గారు, వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వారాహి అమ్మవారి ఉపాసకులు. ఇక రాబోతున్న ఈ అమ్మవారి వారాహి అమ్మవారి గుప్త నవరాత్రులు ఏవైతే ఉన్నాయో ఆ రోజుల్లో స్పెషల్ గా పూజలు అవి చేస్తూ ఉంటారండి. అమ్మవారి ఉపాసనలో ఉంటారండి. ఎంతో శక్తిని కూడా వీరు ఆ సమయంలో సాధించుకుంటారండి. మీరు గనక ఇలాంటి సమయంలో గురువు గారికి కాల్ చేశారు అంటే మీ ప్రాబ్లమ్స్ ఇంకా త్వరగా పరిష్కారం అవ్వటానికి చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి రోజుల్ని అసలు వదులుకోకండి. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా అండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. ఎంతో మంది మంచి రిజల్ట్ కూడా పొందారు. విదేశాల్లో ఉన్నవారు సైతం నాకు ఇన్స్టాలోనూ పర్సనల్ గా మెయిల్స్ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఒకసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరు నాతో షేర్ చేసుకుంటారు. వీడియోలోకి వస్తే ఏంటి, చపాతీతో ఇవన్నీ సాధ్యం అవుతాయా? చపాతీ తిని షుగర్ తగ్గించుకోవటం విన్నాము, చపాతీ తిని డైట్ చేసి వెయిట్ లాస్ అవ్వటం చూసాము, బరువు తగ్గించుకోవటం చూసాము. అంటే ఇలా మొండి కోపాన్ని కూడా ప్రేమగా మార్చుకోవచ్చా, ఇది నిజమా అని అనుకుంటున్నారు కదా. ఎస్, ఖచ్చితంగా నిజమేనండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా జరుగుతుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, జరగకపోతే అప్పుడు అడగండి. ఆ తర్వాత మీరే అంటారు, నిజంగా చపాతీలో ఇంత మహత్తు ఉంది, ఇంత మాయాజాలం ఉందని మాకు తెలియక ఇన్నాళ్ళు ఈ మొండి కోపాన్ని కూడా భరించలేమండి, మాకు విధి లేక మేము భరించుకుంటూ వచ్చాము. ఈ విషయం తెలిస్తే మేము ఎప్పుడూ ఈ ఒక్క చపాతీ చేసి మా మీద కోపంగా ఉన్నవారిని ప్రేమగా మార్చేసుకునే వాళ్ళం కదా అంటూ పశ్చాత్తాపడతారు. ఎంతటి కోపాన్నైనా సరేనండి చిటికలో ప్రేమగా మార్చేస్తుంది ఈ చపాతి. అది ఎటువంటి కోపమైనా సరే, భార్యాభర్తల మధ్య ఉన్న కోపమైనా కావచ్చు, లవర్స్ మధ్య ఉన్న కోపమైనా కావచ్చు, స్నేహితుల మధ్య ఉన్న కోపమైనా కావచ్చు, అక్క చెల్లెళ్ల మధ్య ఉన్న కోపమైనా కానివ్వండి, అన్న తమ్ముళ్ల మధ్య ఉన్న కోపమైనా కానివ్వండి, అత్త కోడళ్ళ మధ్య ఉన్న కోపమైనా కానివ్వండి, బాస్ అండ్ కొలీగ్స్ మధ్య ఉన్న కోపమైనా కానివ్వండి, యజమాని పని వాళ్ళ మధ్య ఉన్న కోపమైనా కానివ్వండి, తల్లిదండ్రులు పిల్లల మధ్య ఉన్న కోపమైనా కానివ్వండి, ఎవరి మీద ఉన్న కోపాన్నైనా, ఎంతటి కోపాన్నైనా, ఎంతటి మొండి కోపాన్నైనా సరే ఈ ఒక్క చపాతి అంతటి మొండి కోపాన్ని కూడా కరిగించేసి ప్రేమగా మార్చేస్తుంది. ఇది నిజమండి, తప్పకుండా జరిగి తీరుతుంది. మీరు చెయ్యాల్సింది ఎప్పుడు అమావాస్య రోజున మీరు గనక ఈ చపాతీ పరిహారం చేశారు అంటే, ఇన్నాళ్ళు మీరు ఎవరి కోపానికైతే గురి అవుతూ వచ్చారో, భరించలేక విధి లేక తప్పనిసరి పరిస్థితుల్లో ఇన్నాళ్లుగా మీరు భరించుకుంటూ వస్తున్న మొండి కోపాన్ని సైతం మీకు అనువుగా ప్రేమగా మీరు మార్చేసుకోవచ్చు. అది ఎవరైనా కానివ్వండి. మీరు చేయాల్సింది ఏంటి అంటే, అమావాస్య రోజు చక్కగా స్నానం చేసుకోండి. శుభ్రంగా ఉండాలి, శుచిగా ఉండాలి, శుద్ధమైన మనసుతో ఉండాలి, మంచి ఆలోచనలు ఉండాలి. మనసులో చెడు ఆలోచనలు పెట్టుకొని ఏదేదో కోరుకొని అస్సలు ట్రై చేయకండి. మీ మనసులో ఒకటే ఉండాలి, నా మీద కోపం ఉన్నవాళ్ళు నాకు కావాల్సిన వాళ్ళు, వారి కోపం వల్ల నేను మానసికంగా నలుగుపోతున్నాను, వారి కోపం అంతా తగ్గిపోయి వారితో నాతో మంచిగా మాట్లాడాలి, ప్రేమగా ఉండాలి, అప్పుడు మా బంధం బాగుంటుంది. అది ఏ బంధమైనా అవ్వనివ్వండి, భార్య భర్తలు కానీ, ప్రేమికులు కానీ, అత్త ఆడపడుచులు కానీ, అత్త కోడళ్ళు కానీ, తల్లిదండ్రులు కానీ, బాస్ కొలీగ్స్ కానీ, యజమాని పని వాళ్ళు కానీ, ఇరుగు పొరుగు వాళ్ళు, ఎక్కడ సఖ్యత ఉంటుందో అక్కడ హ్యాపీనెస్ ఉంటుంది. ఆ కోణంలో ఆ దృష్టితో మీరు ఆలోచించండి. చెడుగా ఎక్కడ కూడా కోరుకోకండి, జరగదు అసలు. ఓకేనా? అలా శుద్ధమైన శరీరంతో, శుద్ధమైన మనసుతో, శుద్ధమైన ఆలోచనలతో మీరు చపాతీ పిండి కలుపుకోండి. గోధుమ పిండి, గోధుమ పిండిని వాడాలి. గోధుమ పిండితో పిండి కలపండి, చపాతీ పిండి. ఒక చపాతీని చెయ్యండి మీరు. ఆ చపాతీని చేశాక దాని మీద మీరు ఏం చేస్తారు అంటే, అంటే చపాతీని కాల్చేశాక మీ రింగ్ ఫింగర్ ఏదైతే ఉంటుందో, ఉంగరపు వేలు, ఆ వేలుతోటి తేనె తీసుకొని తేనె మీ తేనెతో ఈ చపాతీ మీద వారి పేరు రాయండి. మీ మీద ఎవరైతే కోపంతో ఉన్నారో వారి పేరుని చపాతీ మీద తేనెతో రాయండి. అర్థమైందా? మీ ఉంగరపు వేలుని తేనెలో ముంచి చపాతీ మీద మీ మీద కోపంగా ఉన్న వారి పేరుని రాయండి. వారి పేరు చాలా పెద్దగా ఉందండి అంటే కొంచెం షార్ట్గా రాయడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఒకవేళ రాణి రత్నవల్లి ఇలా పెద్ద పెద్ద పేర్లు ఉంటాయి కదా, లక్ష్మీ నరసింహ ఇలా ఉంటాయి కదా. అలాంటప్పుడు షార్ట్గా ఇప్పుడు మీరు అందరూ ఎలా పిలుస్తారో, రాణి రత్నవల్లి అన్నప్పుడు రాణి రత్న వల్లి ఇలా ఏదో ఉంటాయి కదా, అలా పిలవండి, అలా రాసుకోండి. ఇలా రాసాక దాన్ని మడత పెట్టేసేయండి, చపాతీని మడిచేయండి. మడిచేసి ఏం చెయ్యాలి, ఇక్కడ ఒక ఆవుకి తినిపించాలి, ఒక గోమాతకి తినిపించాలి. మీరు ఖచ్చితంగా గోమాతకి తినిపించాలని గుర్తుంచుకోండి, ఆవుకే తినిపించాలని గుర్తుంచుకోండి. కింద పడవేయకూడదు, కింద పెట్టేసి తినమని వదిలేయకూడదు. మీ చేతులతో మీరే ఆవుకి తినిపించాలి. ఆవు ఎంత ప్రేమగా తింటుందో వారి కోపం కూడా అంత చక్కగా చల్లగా చల్లారిపోయి మీకు ప్రేమగా మారిపోతుంది. గోవుకే ఎందుకంటే ముక్కోటి దేవతలు కూడా గోమాతలో నివాసమై ఉంటారండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు మీకు లభిస్తాయి, వారాహి అమ్మవారి ఆశీర్వాదాలు మీకు లభిస్తాయి. కాబట్టి మీరు ఆవుకి ఖచ్చితంగా తినిపించాల్సిందే. మీకు ఆవులు అందుబాటులో లేకపోతే ఈ గుడులు ఉంటాయి, గుళ్ళల్లో కొంతమంది ఆవుల్ని ఉంటాయి పెట్టి ఉంటారు, లేదా గోశాలలు ఉంటాయి, కొంచెం వెతుక్కోండి. ఎందుకంటే ఎంతో కాలంగా కోపంగా ఆ కోపాన్ని భరిస్తూ వస్తున్న మీరు ఒక కాసేపు మీ ఒకరోజు మీ టైం చూసుకొని ఆవు ఎక్కడుందో అని తెలిసిన వాళ్ళను వెతుక్కోండి, లేదా మీరే వెతకండి ఏ గుడిలో ఉంది ఎక్కడ ఉందని. కంపల్సరీ ఆవుకు మాత్రమే తినిపించాల్సి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. మీరు ఇలా చేస్తే ఎంతటి మొండి కోపమైనా కరిగిపోయి ప్రేమగా మారిపోతుంది. అది ఏ బంధం, ఏ రిలేషన్ అయినా, ఎవరైనా. మరి రూల్స్ అంటే ఖచ్చితంగా ఉన్నాయండి. మీరు పీరియడ్స్లో ఉన్నప్పుడు ఈ పని చేయకూడదు, నాన్ వెజ్ తిని చేయకూడదు, మద్యం సేవించి ఈ పని చేయకూడదు. చెప్పాను కదా, శుచిగా శుభ్రంగా ఉండి మాత్రమే చేయాలని. సరే, మాకు ఈ అమావాస్యలో మిస్ అయిపోతున్నామండి, మాకు పీరియడ్స్లో ఉన్నాం, లేదో ఏదో కారణాల వల్ల మిస్ అయిపోయాం, మేమేం చెయ్యాలి అంటే శుక్రవారం, శుక్రవారాలు ఏ శుక్రవారం అయినా మీరు చేసుకోవచ్చు, లేదు మళ్ళీ వచ్చే అమావాస్యకైనా చేసుకోవచ్చు. మేము అంతదాకా ఆగలేము అంటే ఆ లోపు వచ్చే శుక్రవారాల్లో ఏదో ఒక శుక్రవారం మీరు ఈ పరిహారం చేసుకోండి. మొండి కోపంతో ఉన్నవారిని సైతం ప్రేమగా మీ వశం చేసుకోండి. ఇక మేము భరించలేని బాధల్లో కష్టాల్లో ఉన్నామండి, మాకు ఏది చేసినా కలిసి రావట్లేదండి, ఏది ముట్టుకున్నా మాడి మసైపోతుందండి, లక్కు లేదండి, కోరిన జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, కోరిన డబ్బు లేదు, కోరిన పేరు లేదు, కోరిన ఆస్తి పాస్తులు లేవు, అసలు బిజినెస్లో గ్రోతే లేదు, ఏం చెయ్యాలో మాకు అర్థం కావట్లేదు, దిక్కుతోచని స్థితిలో ఉన్నాం, అయోమయ స్థితిలో ఉన్నాం, ఏదో ఒక మిరాకిల్ జరిగి మా జీవితం మారితే బాగుండు అని ఎవరైతే మిరాకిల్ కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వారందరికీ కూడా బిలియనీర్ చక్ర ఒక మిరాకిల్ని చేసి చూపిస్తుందండి. విష్ణుమూర్తి చేతిలోని సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో ఈ బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుంది. ఈ బిలియనీర్ చక్ర ఒక్కటి గనక మీ ప్యాకెట్ లో ఉంచుకుని మీతో పాటు మీరు తీసుకుని బయటకు వెళ్ళారు అంటే ఇక మీకు ఎదురు ఉండదు, సమస్తం మీ సొంతం అవుతుంది. ఈ చక్రం ఒక్కటి మీ దగ్గర ఉంటే మీరు చక్రాన్ని తిప్పుతారు, కను సైగలతో రాజ్యాన్ని ఏలుతారు. కోరిన పదవేంటి, కోరిన జాబ్ ఏంటి, కోరిన వ్యక్తి ఏంటి, కోరిన డబ్బు ఏంటి, కోరిన జనాకర్షణ ఏంటి, ధనాకర్షణ ఏంటి, కోరిన పొలం ఏంటి, కోరిన ఇల్లు ఏంటి, కోరిన కారు ఏంటి, ప్రతి ఒక్కటి కూడా మీకు సొంతమవుతుందండి. కొంతమంది మేము జనాలకు మంచి చేద్దామని వెళ్తే కూడా అవి నిష్కారణంగా నిందలు వస్తున్నాయి, గొడవలు వస్తున్నాయండి, మా మీదకి రివర్స్ వచ్చేస్తున్నారు అని చాలామంది అంటూ ఉంటారండి. అలాంటివన్నీ కూడా దూరం అయిపోతాయి. మీ దగ్గర ఏది లేదో దాన్ని మీ దగ్గరకు తీసుకువస్తుంది. పిల్లలకు పెళ్ళిళ్ళు కాకపోయినా, జాబులు లేకపోయినా, మనశ్శాంతి లేకపోయినా, ఇష్టమైన దూ వ్యక్తులు దూరం అయిపోయినా, డబ్బు పరంగా అప్పులో ఉన్నా లేదా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, సంపాదన సరిపోకపోయినా ప్రతి ఒక్కదానికి మనకు లక్కు కావాలండి. ఆ లక్కును తీసుకొస్తుందండి. మీకు జనాకర్షణ, ధనాకర్షణ రెండింటినీ కూడా పుష్కలంగా అందజేస్తుంది బిలియనీర్ చక్ర. మీకు గనుక బిలియనీర్ చక్ర కావాలి అని అనుకుంటే, ఇంట్రెస్ట్ ఉంటే నాకు వాట్సాప్కి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి వాట్సాప్కి ఒక మెసేజ్ పెట్టండి. నేను ఆ బిలియనీర్ చక్రకి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను చేరుస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.